సిగ్గు సిగ్గు ఐక్యత
మన బాబురావు అన్న ఒక్క నిమిషం మాట్లాడవలసింది.
తీరుతాం, పోరాడి తీరుతాం. ఉద్యోగస్తుల ఐక్యత. Service benefits, P F, service benefits అందరికీ కల్పించాలి, చేయాలి అందరికీ సర్వీస్.
నేను ఒకే ఒక్క విషయం మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. మీరు సుమారు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి పేదవర్గాల్లో పుట్టి మీ జీవితాలనే కాదు మీ పిల్లల జీవితాలను కూడా పణంగా పెట్టి ఇలాంటి మన ఆంధ్ర యూనివర్సిటీ అంటే ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలోనే ఒక తలమానికమైనటువంటి యూనివర్సిటీ. అలాంటి ఒక ఎస్టీమ్డ్ యూనివర్సిటీలో మీరందరూ గత నాలుగైదు శత మన సుమారు నలభై ఏళ్ళ నుంచి మీ జీవితాలను అర్పిస్తుంటే మరి యూనివర్సిటీ యాజమాన్యం కానీ లేకపోతే ప్రభుత్వం కానీ ఈరోజు కూడా చిత్తశుద్ధితో స్పందించలేకపోవటం అనేది చాలా చాలా దురదృష్టం.